Hi friends, welcome back to Heavenly Things. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వెయిట్ లాస్ డ్రింక్ బూడిద గుమ్మడికాయ juice ని ఎలా చేసుకోవాలో మరి ఈరోజు వీడియోలో చూసేద్దాం. కట్ చేసిన బూడిద గుమ్మడికాయ ముక్కల్ని ఒక కప్పు తీసుకోవాలి. అలాగే ఒక కప్పు దానిమ్మకాయ గింజలు తీసుకుంటున్నాను. గుమ్మడికాయ juice టేస్ట్ ఏమీ ఉండదు, వాటర్లా ఉంటుంది. అందువల్ల మనం ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుని టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాం. గుమ్మడికాయ ముక్కలతో పాటు దానిమ్మకాయ గింజలు కూడా వేసుకుని బ్లెండ్ చేసుకుందాం. ఈ గుమ్మడికాయ juice ని ఉసిరికాయ పుదీనా కూడా వేసి చేసుకోవచ్చు. మరి ఆ రెసిపీ కూడా ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. కొద్దిగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక టీ గ్లాసు వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి తీసేసుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియోస్ అన్ని మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తాయండి, మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. మన ఛానల్లో సెవెన్ థర్టీ వరకు వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చే వీడియోలు కొన్నైనా ఉండొచ్చు. బూడిద గుమ్మడికాయ దానిమ్మకాయ కాంబినేషన్లో juice అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ డ్రింక్ని వెయిట్ లాస్ చేసేవాళ్లే కాదు, ఎవరైనా తీసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ప్రతిరోజు విజిట్ చేయండి.
అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.